అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ పేరుతో ప్రారంభిస్తున్న సూరే అల్ ఫతహ్ ఇరవై రెండవ వివరణ రెండవ నుక్కు. అంటే అల్లాహ చేసే ఏ నిర్ణయమైనా మీ ఆచరణలోని యథార్థాన్ని గురించి తనకున్న జ్ఞానం ఆధారంగా చేస్తాడు. మీ ఆచరణ శిక్షకు పాత్రమైనది అయితే నేను మీ కొరకు క్షమాభిక్షకై ప్రార్థన చేసిన నా ఈ ప్రార్థన మిమ్మల్ని అల్లాహ శిక్ష నుండి కాపాడజాలదు. అలా కాక మీ ఆచరణ శిక్షకు పాత్రమైనది కాకపోతే నేను మీ కొరకు క్షమాభిక్షకై దువా చేయకపోయినా నేను అలా చేయకపోవడం మీకు ఎలాంటి నష్టాన్ని చేకూర్చదు. అధికారం నాది కాదు, అల్లాహకు చెందినది. ఆయనకు ఒకరి నోటి మాటలు మోసపుచ్చలేవు. అందువల్ల మీ మాటలోని బాహ్య రూపాన్ని నేను నిజమని అంగీకరించిన దాని కారణంగా మీ ఎడల క్షమాభిక్షకై దువా చేసిన దానివల్ల ఎట్టి ప్రయోజనము వనగూడదు. అంటే మీరు ఎంతో సంబరపడ్డారు. దైవ ప్రవక్త ఆయనకు తోడ్పడుతున్న విశ్వాసుల విశ్వాసులు ఏ ప్రమాదంలోకి సాగిపోతున్నారు, దాని నుండి మిమ్మల్ని మీరు రక్షించుకున్నారని మీ దృష్టిలో ఇది గొప్ప బుద్ధి కుశలత గల కార్యం. మరి దైవ సందేశహరులు విశ్వసించిన వారు తప్పించుకుని తిరిగి రాజాలరని కార్యం మీద వెనుక వెళుతున్నారన్న విషయానికి మీరు సంబరపడ్డారు. విశ్వాసం ప్రకటించినప్పటికీ ఈ విషయం మీకు ఆందోళన, వ్యాకులత కలిగించలేదు. పైపెచ్చు మీరు ప్రవక్తతో పాటు ఈ ప్రమాదానికి లోనవకుండా తప్పించుకోవడం మీకు తృప్తి కలిగించింది. దీనికంతటికీ మీకు ఏమాత్రం సిగ్గు కలగలేదు. మూలంలోని పదాలు బూర్ అన్నది బాయిర్కు బహువచనం. బాయిర్ అంటే రెండు అర్థాలు. ఒకటి చెడిపోయిన భ్రష్టు పట్టిన మనిషి, ఏ మంచి పనికి ఉపయోగించడా ఉపయోగపడడానికి తగనివాడు, అతని సంకల్పంలోనే దౌష్ట్యం ఉంటుంది. రెండవది వినాశకరమైనది, దుష్పరిణామ మార్గాన వినాశ మార్గాన పోయేది. ఎవరైతే అల్లాహ ఆయన ధర్మం వ్యవహారంలో చిత్తశుద్ధి లేనివారో, ఇంకా పరీక్ష ఘడియలు ఎదురైనప్పుడు ధర్మం కొరకు తమ ధన ప్రాణాలను, తమ ప్రయోజనాలను ప్రమాదానికి గురి చేయకుండా దొంగచాటుగా తప్పుకుంటారో ఇటువంటి వారిని అటువంటి వారిని పరమప్రభు ఇక్కడ అతి స్పష్టమైన పదాలలో తిరస్కారులని, విశ్వాసశూన్యులని నిర్ణయిస్తున్నాడు. కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, ఈ తిరస్కారం ప్రపంచంలో ఒకరిని లేదా ఒక వర్గాన్ని ఇస్లాం నుంచి వెలివేయడానికి మూలమైనటువంటిది కాదు. ఇది పరలోకంలో అవిశ్వాసిగా నిర్ణయించడానికి కారణమయ్యేటటువంటి తిరస్కారం. ఈ విషయానికి ఆధారం ఈ ఆయత్ అవతరించిన తర్వాత కూడా దైవ సందేశహరులు సల్లల్లాహు అలైహి వసల్లం ఈ ఆయత్ ఎవరిని గురించి అవతరించిందో వారిని ఇస్లాం నుండి వెలివేయలేదు.
వారి ఎడల తిరస్కారులతో వ్యవహరించే తీరును అనుసరించలేదు. పైన తీవ్రమైన హెచ్చరిక చేసిన తర్వాత అల్లాహ్ క్షమాశీలుడు, దయామయుడు అన్న ప్రస్తావన దానంతటా అదే ఒక బోధన. అందులోనే ఒక సూక్ష్మమైన కోణం ఉంది. దీని భావం ఒకటి, ఇప్పటికైనా మీరు చిత్తశుద్ధి లేని వైఖరిని వదిలిపెట్టి చిత్తశుద్ధి మార్గాన వస్తే అల్లాహ క్షమాపణను, ఆయన దయను మీరు అనుభవిస్తారు. ఆయన గతంలోని మీ లోటుపాట్లను మన్నిస్తాడు. మున్ముందు మీ చిత్తశుద్ధి కారణాన మీరు అర్హులైన వ్యవహారాన్ని మీ ఎడల అనుసరిస్తాడు. అచరి కాలంలోనే ఒక సమయం రానున్నది. నేడు ప్రమాదమున్న ప్రమాదం ఉన్న కార్యానికి నీతో పాటు వెళ్ళడానికి వెనుకంజ వేసిన వారు అప్పుడు సులభమైన విజయాన్ని, అత్యధిక యుద్ధ ఫలాలను పొందే అవకాశం కానవస్తున్న కార్యానికి నీవు వెళ్ళడాన్ని చూస్తారు. ఆ సమయాన వీరు స్వయంగా పరిగెత్తి వస్తారు, మమ్మల్ని మీ వెంట తీసుకువెళ్ళండి అంటూ. ఇటువంటి సమయం హుదైబియా ఒప్పందం జరిగిన మూడు నెలల తర్వాతనే వచ్చేసింది. అప్పుడు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం ఖైబర్ పైన దాడి జరిపారు. చాలా సులువుగానే దాన్ని వశపరుచుకున్నారు. ఆ సమయంలో ప్రతి ఒక్కరికి స్పష్టంగా కానవచ్చింది, ఖురేష్తో సంధి కుదిరిన తర్వాత ఇప్పుడు ఒక్క ఖైబర్ మటుకే కాదు, తైమా, ఫదహ్, వాయిది వాదియల్ ఖురా, ఉత్తర హిజాజ్లోని ఇతర యూదులు సైతం ముస్లింల శక్తిని ఎదిరించలేరని, ఈ నగరాలన్నీ పూర్తిగా పడిన పూర్తిగా పండిన ఫలాలలా ఇస్లామీయ రాజ్య శరణులో వచ్చి రాలుతాయని. అందువల్ల అల్లాహ్ ఈ ఆయట్లలో దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను ముందస్తుగానే హెచ్చరించాడు. మదీనా చుట్టుపట్ల నుండే ఈ అవకాశవాద జనులు ఈ సులభ సాధ్యమైన విజయాలను చూసి వాటిలో పాలు పంచుకోవడానికి వచ్చి నిల్చుంటారని. అయితే నీవు వారికి అతి స్పష్టంగా సమాధానం చెప్పివేయాలి, వాటిలో పాలు పంచుకునే అవకాశం మీకు సుతారాము ఇవ్వడం జరగదని. ఇది ప్రమాదాలకు ప్రతిగా ప్రాణాలొడ్డి పోరాడేందుకు ముందుకొచ్చిన వారి హక్కు అని. అల్లాహ్ ఆదేశం అంటే ఖైబర్ కార్యానికి ప్రవక్త శ్రీ సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు హుదైబియా కార్యంలో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లంతో పాటు వెళ్ళిన వారికి, బైతుర్ రిజ్వాన్లో పాల్గొన్న వారికి మాత్రమే వెళ్లే అనుమతి ఇవ్వబడుతుందన్న ఆదేశం అన్నమాట. అల్లాహ్ ఖైబర్ యుద్ధప్రాప్తి సొమ్మును కేవలం వీరి కొరకే ప్రత్యేకించాడు. పద్దెనిమిదవ ఆయత్లో దీన్ని వివరంగా ప్రస్తావించడం జరిగింది. అల్లాహ్ దీన్ని మునిపే సెలవిచ్చి ఉన్నాడు అన్న పదాలు వల్ల పదాల వల్ల జనులకు అపోహ కలిగింది. ఈ ఆయత్కు పూర్వం ఈ విషయంలో ఏదో ఆదేశం వచ్చి ఉంటుంది, దాన్నే ఇక్కడ సూచించడం జరిగిందని వారు అనుకున్నారు. పైగా ఏ సూరాలో పైగా ఈ సూరాలో ఈ విషయానికి సంబంధించిన ఏ ఆదేశము ఈ ఆయత్కు ముందు రాలేదు కాబట్టి దాన్ని దివ్య ఖురాన్లో వేరే చోట వెతకడం మొదలెట్టారు. కడకు తోబా సూరాలో ఎనభై నాలుగవ ఆయత్లో వారికి దొరికింది.
అక్కడ ఇదే విషయాన్ని మరో సందర్భంలో సెలవీయడం జరిగింది. కానీ వాస్తవానికి ఆయత్ దీనికి పొసగదు. అది తబూక్ యుద్ధ సందర్భంలో అవతరించింది. దాని అవతరణ కాలం ఫతహా సూరా అవతరణ కాలానికి మూడేళ్ల తరువాతి కాలం. అసలు విషయం ఏమిటంటే ఈ ఆయత్లోని సంకేతం స్వయంగా ఇదే సూరాలోని పద్దెనిమిది పంతొమ్మిదవ ఆయత్లకు సంబంధించింది. అల్లాహ్ మునిపే సెలవిచ్చి ఉన్నాడంటే భావం ఈ ఆయత్కు పూర్వం సెలవిచ్చాడని కాదు. ముఖల్లఫీన్ వెనుక వదిలివేయబడుతున్న వారితో చేసే ఈ సంభాషణకు పూర్వం అన్నమాట. ముఖల్లిఫీన్తో చేసే ఈ సంభాషణలను గురించి దైవ సందేశహరులకు ముందస్తుగానే నిర్దేశాలు ఇవ్వబడుతున్నాయి. ఇది ఖైబర్ కార్యానికి వెళ్లే సమయాన జరగనున్నది. మరేమో ఈ సూరా ఇందులోని పద్దెనిమిది పంతొమ్మిదవ ఆయట్లు మొత్తం దానికి మూడు నెలల ముందే హుదైబియా నుండి వెనక్కి మరలుతున్నప్పుడు దారిలో అవతరించాయి. వచనాక్రమాన్ని శ్రద్ధగా పరిశీలిస్తే బోధపడుతుంది. ఇక్కడ అల్లాహ్ తన సందేశహరునికి ఈ నిర్దేశనాలను ఇస్తున్నాడు. నీవు మదీనా తిరిగి వెళ్ళిన తర్వాత ఇవి వెనుక ఉండిపోయిన వారు వచ్చి నీకు సాకులు చెప్పుకుంటే చెప్పుకుంటే వీరికి ఇలా సమాధానం ఇవ్వాలి. తర్వాత ఖైబర్ కార్యానికి నీవు వెడుతున్నప్పుడు వారు నీ వెంట వెళ్ళాలని ఇచ్చ వెలిబుచ్చినప్పుడు వారికి ఇలా జవాబు ఇవ్వాలి. మూలంలోని పదాలు ఔ ఇస్లిమూన అన్నవి. దీనికి రెండు అర్థాలు సాధ్యం. ఇక్కడ రెండు ఉద్దేశించబడ్డాయి. ఒకటి, వారు ఇస్లాం స్వీకరించాలి అన్నది. రెండు, వారు ఇస్లామయ రాజ్య విధేయ రాజ్యం విధేయతకు సమ్మతించాలి అన్నది. అంటే ఒక వ్యక్తి జిహాద్లో పాల్గొనే విషయంలో యథార్థంగానే ఏదైనా వాస్తవ కారణం అడ్డు వస్తే అతన్ని పట్టుకోవడం జరగదు. కానీ శరీర దారుఢ్యంతో దుంగలా ఉండేవారు ఏమైనా సాకులు చెప్పి కూర్చుండిపోతే వారిని అల్లాహ ఆయన ధర్మం పట్ల చిత్తశుద్ధి గలవారని నమ్మడం సాధ్యం కాదు. ముస్లిం సమాజంలో చేరినందుకు లభించే ప్రయోజనాలనైతే వారు ప్రోగు చేసుకుంటూ ఉంటూనే ఇస్లాం కొరకు త్యాగాలు అర్పించుకునే సమయం వచ్చినప్పుడు తమ ధన ప్రాణాలను భద్రపరుచుకుంటూ ఉండే అవకాశం వారికి ఇవ్వడం సాధ్యపడదు. ఈ సందర్భంలో ఒక విషయం తెలుసుకోవడం అవసరం. షరియత్ ప్రకారం జిహాద్లో పాల్గొనడం పట్ల మినహాయింపు లభించింది రెండు రకాల వ్యక్తులకు. ఒకటి, శారీరకంగా యుద్ధానికి రా తగని వారు. ఉదాహరణకు పిన్న వయస్కులైన బాలురు, స్త్రీలు, మతి భ్రమించిన వారు, గుడ్డివారు, యుద్ధ సేవలు అందించలేని వ్యాధిగ్రస్తులు, కాళ్ళు చేతులు చచ్చి పడిపోవడం, చేతి చేత యుద్ధంలో పాల్గొనలేని వికలాంగులు. రెండు, మరికొన్ని సమంజసమైన కారణాల వల్ల జిహాద్లో పాల్గొనడం కష్టసాధ్యమైన వ్యక్తులు, ఉదాహరణకు బానిసలు, ఇంకా పోరాడటానికి సిద్ధంగా ఉన్న వారి కొరకు ఆయుధాలు తదితర అత్యవసర సాధనాలు ప్రాప్తం కాని వ్యక్తులు లేదా రుణ రుణగ్రస్తులు. వీరికి అతి త్వరగా అప్పు తీర్చవలసి ఉండగా రుణదాత వారికి వ్యవధినివ్వకపోయినప్పుడు, లేదా తల్లిదండ్రులు లేదా వారిలో ఒకరు సజీవంగా ఉండి సంతానం వారిని కనిపెట్టుకుండే అగత్యం ఉన్నప్పుడు. ఈ సందర్భంలో ఒక విషయం విసిద్ధమవడం అవసరం. తల్లిదండ్రుల ముస్లింలైన తల్లిదండ్రులు ముస్లింలైనట్లయితే సంతానం వారి అనుమతి లేకుండా జిహాద్కు వెళ్ళరాదు. కానీ వారు తిరస్కారులైనట్లయితే వారు ఆపడం వల్ల ఆగిపోవడం ధర్మసమ్మతం కాదు.